రాత్రి సాక్షి డిబేట్లో ఈశ్వర్ గడ్డి యాక్షన్ అండి మళ్ళీ సేమ్ సినిమా డైలాగులు అసలు ఎందుకు మాట్లాడుతున్నావా అంటే దానికి ఒక తీరు తిన ఉండదు నాలుగు సినిమా పంచి డైలాగులతో ముందుకు వచ్చేతారు ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డిని ఈ భూమి మీద లేకుండా చేద్దామని చెప్పేసి అని ప్లాన్ అంట అసలు ఏమైనా అర్థం ఉందా లేదండి అసలు మీ పైన సినిమాల ప్రభావం చాలా గట్టిగా ఉంది ఆ సినిమా డైలాగులు వదిలేయండి మీరు ఒక జర్నలిస్ట్ జర్నలిస్ట్ జర్నలిస్ట్గా మాట్లాడాల సినిమా డైలాగులు ఏం పోయే నాకు అర్థం కావట్లా నీకు నేను అందుకే అంటా మీ మెట్టన కొడకలారా చదువుకుంటా అని జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం కల్పించలేదు కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసి ఏదో పులిని చూసి నాకు ఓతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి అంతమంది సెక్యూరిటీ ఉన్నారు అంతమంది భద్రత ఉంది మాట్లాడితే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటున్నారు మనకు లేకపోవడం ఏంటి అని చెప్పేసి అని ఎస్పీఎఫ్ స్టేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనుకుంటా ఒకటి క్రియేట్ చేసుకుని వందలాది మందిని సెక్యూరిటీగా మనం పెట్టుకున్నాం దానికే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అని చెప్పేసి ఒక పేరు పెట్టేసుకున్నాం కేంద్రం ఎన్ఎస్సి కమాండర్స్తో కానీ సిఆర్పిఎఫ్తో కానీ మనకు భద్రత కల్పించలేదు కదా కల్పించారండి లేదు కేంద్రం మనకివాళ కేంద్రం కల్పించాలి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం ఇచ్చుద్ది రాష్ట్రం కాదు జగన్మోహన్ రెడ్డికి అసలు ఆ జట్ల సెక్యూరిటీనే లేదు కేంద్రం అతి తక్కువ మందికి మాత్రమే జట్ల సెక్యూరిటీ కల్పించండి ఎన్ఎస్జి కమాండర్స్తో కదా జగన్మోహన్ రెడ్డికి ఎన్ఎస్జి కమాండర్స్తో సెక్యూరిటీ ఎప్పుడు ఇచ్చారండి ఎవరు కల్పించారండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లేరు లేరు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ సెక్యూరిటీలో భాగంగా జడ్ ప్లస్ అని ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో లేరు ఎన్ఎస్జి కమాండ్ వస్తే ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేదు స్టేట్ ఇప్పుడు చెప్పుకోవచ్చారు కదా స్టేట్ ప్రొడక్షన్ ఫోర్స్ అని చెప్పేసి అని ఒకటి జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసుకునేది రెస్గోరం సినిమాలోని కిలిమిలీ పాండేలాగా దాన్ని జడ్ ప్లస్ అని చెప్పేసి ఒక పేరు ఎట్టేసుకున్నాడు మీరు ఇక్కడికి వచ్చేసి మాట్లాడారు ఏం ఆ మాత్రం తెలీదా మీకు జర్నలిస్టులు కదా జగన్మోహన్ రెడ్డికి జడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందా లేదా అని తెలీదు లేదు కదా పోనీ లేదు ప్రతిపక్ష నేత కూడా కాదే జనాలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కదా సరే ప్రతిపక్ష నేత బాబు క్యాబినెట్ హోదా సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది అనుకోవడానికి సాధారణ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మంచి ప్రభుత్వం కాబట్టి సాధారణ ఎమ్మెల్యేల కంటే ఒక ఇద్దరు గర్మల్ని ఎక్కువగానే ఇచ్చి ఉండవచ్చు అంతే సెక్యూరిటీ ఉంటుంది ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తొలగించదండి రాష్ట్ర ప్రభుత్వం తీసేయరండి మీకు ఆ మాత్రం తెలియదండి నాలుగు సినిమాగలు చెప్పేసి నలుగురిని తీసుకొచ్చి కూర్చోపెట్టేసి జగన్మోహన్ రెడ్డిని భూమి మీద లేకుండా చేసేద్దాం అనుకుంటున్నారంటే ఎవడని నమ్ముతాడా ఇప్పుడు రీసెంట్గా బుచ్చి చౌదరి గారు మాట్లాడారు దానికి రిజన్ ఏంటి మీ కార్యకర్తలు పల్నాడు పర్యాటకలో ప్లకార్డులు పట్టుకొని మేము తలకాయలకి ఎత్తాం ఒక్కొక్కడి అని చెప్పేసి అని మాట్లాడుతుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి సమర్థించాడు తప్పే ఉందని చెప్పేసి అని మాట్లాడాడు సినిమా డైలాగులు చెప్పకూడదా ప్రజాస్వామ్యంలో మాకు ఆ మాత్రం హక్కు లేదని మాట్లాడాడు మరి అలా అలా మాట్లాడి మద్దతు ఇచ్చినప్పుడు నువ్వు ఇలా మాట్లాడని తప్పయ్యా నేను కూడా అంటాను నేను మాట్లాడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మీరు ఎలా ఉద్దేశండి అటు తిప్పాలా ఇటు తిప్పాలా ఇటు తిప్పినా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేలా సానుభూతి మళ్ళీ ఇక రెండు వేల పది నుంచో పదకొండు నుంచో చూస్తున్నాం వ్యవహారాలన్నీ కూడా రెండు వేల పదో పదకొండు నుంచి అనుకుంటా ముఖ్య రెండు వేల పద్నాలుగు నుంచి అయితే ఇంకా కంటిన్యూగా చూస్తూనే జగన్ జగన్మోహన్ రెడ్డిని చంపేయాలనుకున్నారో ఏ చేయాలనుకున్నారో ఆ కోడికత్తి గురించి కూడా మాట్లాడతాడు ముందు ఉంది ఇంకా వినిపిస్తావేనండి కోడికత్తి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు మళ్ళీ మొదలెట్టారు కోడికత్తి గురించి మళ్ళీ మొదలు పెట్టారు అధికారంలో ఐదేళ్ళు ఉండి ఆ దాడి వెనకలు ఎవరున్నారో తేల్చలేకపోయారు కానీ మళ్ళీ ఇప్పుడు సేమ్ డైలీ మరి వీటిని జాకో మాట్లాడరా ఏంటి ఎవడన్నా విశ్వసిస్తాడు అసలు ఎవడన్నా నమ్ముతాడా బండబూతులు తిట్టారు అర్థమైందా ఈ సెల జూత్ బోల్డ్రా అంటే వీడు అబద్ధం చెప్తున్నాడని చెప్పేసి అని బండబూతులు తిట్టారు ఎన్ఐఏ కోర్టు నోటీసులు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పలు మార్లు నోటీస్ ఇచ్చి నువ్వు కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వంటే కాలు పెనుకిందని ఒకసారి ఏళ్ళు వెనుకిందని ఒకసారి ఇంకోటి ఏదో పెనుకిందని చెప్పిన ఒకసారి కోర్టుకి వెళ్ళడం ఎగోటీసే వెళ్ళలా వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి అప్పబ్బాయే కూరలా ఏం తేల్చారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం తేల్చారు అవి నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగానే ఉన్నాడుగా ఐదేళ్ళ పాటు మరి ఎందుకు తేల్చలేదు దాని వెనక ఎవరు ఉన్నారనేది మీరు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఉంటే కనుక మీరు ఏదేదో కేసులు పెట్టి ఆయన ఎందుకు లోపల వేయాలి సింపుల్ కదా మించిన కేసు ఏముంది దాన్ని నిరూపించి చంద్రబాబు నాయుడు గారిని నరెస్ట్ చేయొచ్చు కదండి లేదు ఎక్కడికి వచ్చి కొద్దిగా మాటలు మాట్లాడాలా ఇది ఎక్కడ పోయేగా నాకు అర్థం కావట్లా దాడి చేయించుకున్నది జగన్మోహన్ రెడ్డి చేసినోడు బాగానే ఉన్నాడు చేయించుకున్నవాడు బాగానే ఉన్నాడు ఆ సింపతితో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు పైగా మళ్ళీ మీరు ఎక్కడికి వచ్చి మళ్ళీ అదే కోడికత్తి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారా దాడి చేసిన కోడికత్తి సీను ఏమని మాట్లాడాడు నేను జగన్మోహన్ రెడ్డి పైన అభిమానంతో చేశాను చాలా సందర్భాల్లో చెప్పాడు మరి అభిమానంతో చేశాడు లేదంటే ఎవడైనా డబ్బితే చేసాడు జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు అనేది పక్కన పెట్టేస్తే కనీసం కేసు విచారణలో భాగంగా కోర్టు ఒక నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళాలా వద్దా పోలేదు మళ్ళీ వాళ్ళతో సేమ్ కోడికత్తే అని మాట్లాడుతున్నారు ఒక మనిషిని చంపెత్తి ఏ వెహికల్నైనా సీజ్ చేస్తారు ఒక మనిషి చావుకి గల కారణం ఏదైతే వాహనం ఉందో ఒక యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోతే ఆ ప్రమాదానికి గల కారణమైన వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేస్తారు అది రూల్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది అదే మనం తప్పుబట్ట అవసరం జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వాహనం జగన్మోహన్ రెడ్డి వాహనం అయితే ఎంతమందిని పడితే అంతమందిని చంపేస్తారండి ఆ పర్యాటనలో ఇద్దరు చచ్చిపోయారు ముగ్గురు ఇద్దరు కాదు ముగ్గురు చచ్చిపోయారు మీరు చేసే పగుడి పర్యాటనలకి పనికి మాని పరి పర్యాటనలకి మీరు జనాన్ని చంపేసుకుంటా పోతే మీకు ప్రొటెక్షన్ కల్పించేస్తారండి వెహికల్ సీచ్ చేయరా సీట్ చేస్తే తప్పండి నాకు అర్థం కాదు ఎందుకు సీట్ చేయకూడదండి దానికైనా కారణం చెప్పగలుగుతారా ప్రభుత్వం కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో వెళ్ళాట కొత్త కారు కావాలి నాకు అంటాడా మళ్ళీ కొత్త ఫార్చునర్ నల్లగా ఉండాలి ఏదో సినిమాలో నాకు ఏ కావాలన్నట్టు నాకు ఆ కారే కావాలి ప్రభుత్వం అని అనుకున్నట్టు ఇస్తారండి నీకు కొత్త కారు ప్రవేశిస్తారా వెళ్ళిన అయినా గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ని బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న ఓని రౌడీ షియేటర్లని శిలవాళ్ళని పరామర్శించడానికి చెప్పేసి అని నీకు కొత్త కారు కొనిచ్చేసి వెళ్ళిన అయినా అని చెప్పేసి సాగ నమ్ముతారు బొట్టెట్టి అయ్యి ఇంత ఎంత చిల్లర కాదు మీరు జర్నలిస్టులు ఎట్లాగారు మాకు అర్థం నేను మళ్ళీ చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ప్లస్ సెక్యూరిటీ లేదు కేంద్రం కల్పించలేదు ఆ భద్రత జగన్మోహన్ రెడ్డికి లేదు కేవలం మీరు చేసే దుష్ప్రచారం మాత్రమే అదొక అపోహ అర్థమైందా కాబట్టి ఈ ఈ పనికిమాల డైలాగులు ఇరవాత మాటలు సినిమా డైలాగులు ఈ కొట్టడం మానేయండి కద్దిగా ఇది తగ్గితే బాగుంటుంది జనాలకు తీసుకు వచ్చేసింది విరక్త వచ్చేసింది మీరు చెప్పిన అవడం నమ్మడం ఒకటి కాదుగా మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బాబాయ్ గొడ్లబోట అన్నారు చంద్రబాబు నాయుడు గారి కత్తి పెట్టారు అప్పుడు ఇలాగే మాట్లాడారు ఎవరన్నా నమ్మారా అప్పుడు నమ్మారు అప్పుడు నమ్మారు కాదని అట్లా తర్వాత కోడి కత్తి తర్వాత ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి అన్నారు పింక్ డైమండ్ అన్నారు మీ నాన్నగారిని చంపేసింది మళ్ళీ ఇది కూడా అందులోనే కలిపేశారు ఇవన్నీ కలిపి ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడు మనకి